അന്തരികി നമസ്കാരം రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం ఇరవై మూడవ తేదీ బుధవారం రోజున సింహరాశి వారి శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చెందిన విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణ చేయబడిన సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడ్డా సింహరాశి వారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీ యొక్క శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సంతాన విద్యా ఫలితాలు సంతృప్తికరంగా ఏర్పడిన సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది సోదరులతో వివాదాలను పరిష్కరి శుభ కార్యక్రమాల పరమైనటువంటి ఖర్చులు పెరిగిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారంలో ఒత్తిడిని అధిగమిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఏకాగ్రతగా పనిచేస్తారు ముందు చూపుతో వ్యవహరిస్తే సమస్యలు తగ్గుముఖం పడిన రంగాలలో బోర్పు సహనంతో ముందుకు సాగుతారు ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంది మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు కీలక నిర్ణయాలను తీసుకుంటారు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు శుభకాలం చెప్పవచ్చు వ్యాపారం యోగాలు ఏర్పడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు వెలువడిన సమాజంలో మంచి గౌరవ మర్యాదలు పెరిగిన కొన్ని వ్యవహారాలలో మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది అదేవిధంగా మీ యొక్క రంగాలలో విశేషమైనటువంటి దృష్టితో ముందుకు సాగుతారు తోటి వారిని కలుపుకుని పోతే ఇబ్బందులు దరిచేరం వ్యాపారంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు గొప్ప ఆలోచన విధానంతో ఆస్తిని వృద్ధి చేస్తారు పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి నూతన పద్ధతులను అవలంబిస్తారు పెద్దల సహకారం లభిస్తుంది వ్యవహరించుకున్నా జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్యలు తొలగిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకాలకు పూర్తి చేస్తారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు వర్క్ తో ముందుకు సాగుతారు మీకు ప్రయత్నాలు ఫలిస్తాయి వ్యాపారాన్ని విస్తరిస్తారు లాభాలను అందుకుంటారు